హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా అలోపేషియా, దీన్నే పేను కొరుకుడు సమస్య అంటారు. ఈ అలోపేషియా ఎరిటా ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూడండి. సో దీన్ని ఫాలో అయ్యారంటే అలోపేషియా ఎరిటా అనే సమస్య అతి కొద్ది రోజుల్లోనే తగ్గిపోతుంది. సో మీరు చూస్తున్నారు కదా, ఇవి తెల్ల గురువింద గింజలు. సో మీకు తెల్ల గురువింద గింజలు దొరికితే వీటిని తీసుకోండి, ఎర్ర గురువింద గింజలు దొరికితే ఎర్ర గురువింద గింజల్ని తీసుకోండి. తీసుకొని మీరు వీటిని రోట్లో వేసి చిన్నగా దంచారనుకోండి, ఈ పైన పొట్టు ఉంటుంది, ఈ పైన పొట్టు అనేది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక లోపలి పలుకు ఏదైతే ఉంటుందో దాన్ని మీరు తీసుకొని ఇలా చూర్ణంగా చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అంటే ఈ తెల్ల గురువింద గింజల యొక్క పై పొట్టును తీసేసి లోపలి పలుకులను బాగా దంచి మిక్సీలో వేసి ఇలా మంచి ఫైన్ పౌడర్గా చేసి పెట్టుకోండి. దీన్ని ఒక వన్ టీ స్పూన్ వరకు తీసుకోండి. తీసుకొని అంటే మీకున్న సమస్య తీవ్రతను బట్టి తీసుకోండి. మీకు తక్కువగా ఉంటే తక్కువ మోతాదు తీసుకోండి, ఎక్కువగా ఉంటే ఎక్కువగా తీసుకోండి. దీన్ని మీరు గడ్డంలో కానీ మీసంలో కానీ తలపైన కానీ ఎక్కడ అలోపేషియా సమస్య ఉంటే అక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కొబ్బరి నూనె. మీరు వాడేటటువంటి ఏదైనా సరే కొబ్బరి నూనెని తీసుకోండి. తీసుకొని ఇందులో పోసేసి దీన్ని బాగా మిక్స్ చేయండి ఈ విధంగా. చూడండి, ఇలా మిక్స్ చేసి ఈ పేస్ట్ ఏదైతే ఉందో మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ అలోపేషియా సమస్య ఉందనుకోండి, ఈ ప్లేస్లో దీన్ని ఇలా కాస్తంత తీసి అప్లై చేసి విడిచిపెట్టండి. ఇలా మీరు రెగ్యులర్గా అంటే మీకు ఎక్కడ అలోపేషియా సమస్య ఉంటే అక్కడ రోజు ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఈ పేస్టును అప్లై చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల అది కొద్ది రోజుల్లోనే ఈ అలోపేషియా సమస్య అనేది తగ్గిపోతుంది. ఈ గురువింద గింజల్లో ఈ అలోపేషియా సమస్యను పోగొట్టే అద్భుత గుణాలు ఉండడం అనేది జరిగింది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you watch.